Janata Telugu T V news కు స్వాగతం. యాదాద్రిలో తెలంగాణ పీఈటీ టీచర్ల కార్యవర్గ సమావేశం నిర్వహించారు. యాదగిరిగుట్ట పట్టణంలో తెలంగాణ అన్ని జిల్లాల పీఈటీ టీచర్ల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పీఈటీల రాష్ట్ర అధ్యక్షులు రాఘవరెడ్డి మరియు గౌరవ అధ్యక్షులు సోమేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి గౌడ్ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఓరియంటేషన్ ప్రతి సంవత్సరం పదిహేను రోజులు తగ్గకుండా నిర్వహించాలని, నూతనంగా ఉన్నత పాఠశాలలో సుమారు పదిహేను వందల పీఈటీ పోస్టులు శాంక్షన్ చేయించి మెగా డిఎస్సీలో నింపాలన్నారు. ఎస్ఏ పీటీలుగా పనిచేస్తున్న ఎంపీడీ విద్యార్హత ఉన్న మనందరికీ జూనియర్ కాలేజీలో పీఈడీలుగా పదోన్నతులు కల్పించాలని, జీవో పదిని వెంటనే రద్దు చేయాలని కోరారు.
మన ఉద్యోగస్తులకు అనుకూలంగా ప్రభుత్వాలు ఉన్నాయి. అందులో మన ఉద్యోగస్తుల నుంచి కూడా సత్సంబంధాలు డైరెక్ట్ ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే సెక్రటరీ వరకు కూడా ఉన్నాయి. అటువంటి సంబంధాలను ఉపయోగించుకొని అతి ముఖ్యమైనటువంటి అంశం అప్గ్రేడేషన్. ఇలా అప్గ్రేడేషన్ లేకపోతే మన జిల్లాలలో మన యొక్క పదవులు ఉన్నాయి, మన వ్యాయామ విద్యా ఉపాధ్యాయుల యొక్క సభ్యత్వం కూడా తీసుకునే పరిస్థితి కనబడతలేదు. అది మాత్రం సత్యం. ఆ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నాలు చేసాం, రాష్ట్ర రోగులు చేసాం, జైల్లో కూడా పోయినాం అప్గ్రేడేషన్ కోసం. మరి ఎందుకు ఉద్యమాలు జరుగుతారో? మళ్ళా ఉద్యమాలు చేయాల్సిందే. ఉద్యమాలు చేయాల్సిందే అంటే కమిటీలు గట్టిగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కమిటీలు గట్టిగా ఉండాలంటే రాష్ట్ర కమిటీ కూడా ఇప్పుడు కాలం కాలం అయిపోయిందని మీరు మనోళ్ళు అంటున్నారు. ఆ రాష్ట్ర కమిటీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, ఆర్గనైజేషన్ ఫుల్ అందరూ సభ్యులు ఉండాల్సిన అవసరం ఉంటుంది. పది మంది తోట, పన్నెండు మంది తోట అందరూ సభ్యులు ఉండాలి. ఉన్న తర్వాత మంచి నిర్ణయాలు తీసుకొని మనం మన పాఠశాలలో మన సమస్యలు కానీ, వ్యాయామ సమస్యలు కానీ, క్రీడా సమస్యలు కానీ నేర్చు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మా పెద్దపల్లి జిల్లాలో మేము ఒక ప్రపోజల్ పెట్టడం.
రాఘవరెడ్డి, తెలంగాణ పీఈటీ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈరోజు yadadri bhongir జిల్లాలో మా రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహిస్తున్నాము. దాంట్లో మాకు చాలా రోజుల సంది పెండింగ్లో ఉన్న అప్గ్రేడేషన్ గురించి, అదే అలాగే సెవెంటీ నైన్ జీవోను రద్దు చేస్తూ టెన్ జీవో తీసి జూనియర్ కాలేజీకి మా ప్రమోషన్లకు అడ్డుదలిన జీవోను కూడా నిలుపుదల చేయాలని ఈరోజు మేము ఏకంగా తీర్మానం చేసుకున్నాము. స్కూల్ గేమ్స్లో కూడా మా చాలా పెండింగ్లో బిల్స్ ఉన్నాయి. మా పీఈటీలు జోబులలోకి వెళ్ళి పెట్టి టోర్నమెంట్ చేస్తున్నారు. ఆ టోర్నమెంట్లో బిల్స్ కూడా తొందరగా రావడానికి ఈరోజు మేము తీర్మానం చేసుకున్నాము. ఈ
స్థానిక యాదగిరిగుట్ట పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మాకు గత ఇరవై సంవత్సరాల నుంచి పదోన్నతులు లేక పీఈటీగానే రిటైర్డ్ అవుతున్న సందర్భం మాకు ఉంది. ఈరోజు మన అందరికి కూడా రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడ్డది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వయాన ఫుట్బాల్ క్రీడాకారులు వారు మా యొక్క సమస్యలను దృష్టిలో ఉంచుకొని వెంటనే పీటీలందరికీ కూడా అప్గ్రేడేషన్ గతంలో పదేళ్ల కింద అయినది కోర్టులో నేటి వరకు మగ్గుతూ ఉంది. దానిని వెంటనే క్లియర్ చేసి మా అందరికీ పదోన్నతులు ఇవ్వాలని కోరుచున్నాం. అదేవిధంగా జూనియర్ కాలేజీలలో అన్ని పీడీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అక్కడ జీఓఎంఎస్ నెంబర్ డెబ్బై తొమ్మిది ప్రకారం ఎంపీడీ విద్యార్హతలున్న మా బీ విద్యార్థులున్న మా పీడీలకు వెంటనే జూనియర్ కాలేజీకు పదోన్నతులు పీడీలుగా ఇవ్వాలని కోరుచున్నాం. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో పదిహేను వందల డెబ్బై ఒక్క స్కూళ్ళల్లో ఇప్పటికీ పీఈటీ పోస్ట్ లేదు. ఆ స్కూల్లో మామూలుగా అన్ని సబ్జెక్ట్ టీచర్లు ఉన్నారు, పీఈటీ పోస్టు మాత్రం లేదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వెంటనే జోక్యం చేసుకొని విద్యాశాఖ శాఖ మీద సమీక్ష చేసి నూతనంగా పదిహేను వందల పీఈటీ పోస్టులను శాంక్షన్ చేసి రాష్ట్రంలో అన్ని ఉన్నత పాఠశాలల్లో పీఈటీ పోస్టులు ఉండే ఉండే విధంగా రేపు జరగబోయే మెగా డిఎస్సిలో భర్తీ చేయాలని మా యొక్క పెటాటీఎస్ రాష్ట్ర శాఖ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రజా సమస్యలు వెంటనే వెంటనే తీరుస్తున్న మన ప్రజాప్రభుత్వ గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారికి పెటాటీఎస్ రాష్ట్ర శాఖ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.